తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం అందరికీ వినిపెత్తాం పరిశుద్ధ గ్రంథధ్యానము మతైసు వార్త తొమ్మిదవ అధ్యాయం తరువాత ఆయన ధోని ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న యొక్కని ఆయన వద్దకు తీసుకుని వచ్చి ఏసు వారి విశ్వాసము చూచి కుమారుడా ధైర్యముగా ఉండుము నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పను ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా లేచి నడువుమని చెప్పుట సులభమా ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవరు అని చెప్పి ఆయన పక్షవాయువు గల చూచి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళను చనులది చూచి భయపడి మనుష్యుల కిట్టి ఇచ్చిన దేవుని మహిమపరిచిరు యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అని ఒక మనుషును చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించాను ఇంటిలో భోజనమునకు ఏసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్ను కూర్చుండలి అది చూచి మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగి ఆయన ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు కదా అయితే నేను పాపులను పిలవ వచ్చి కానీ నీతి మంతులను పిలువ రాలేదు కనుక కనుకనవని కోరుచున్నాను కానీ బలిని కోరను అని వాక్య బాబమేమిటో మీరు వెళ్ళి నేర్చుకున్నాడని చెప్పాను అప్పుడు యోహాను శిష్యుడు ఆయన ఎద్దకు వచ్చి పరిసయ్యులను మేమును తరచుగా ఉపవాసములు చేయుచున్నాము కానీ నీ శిష్యుడు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయన అడుగుగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి యుద్ధ నుండి జనములు వచ్చును అప్పుడు వారు ఉపవాసము చేదురు ఎవడను పాత బట్టకు క్రొత్త బట్ట మాసికేయడు వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలుతపరచును చినుగు మరి ఎక్కువగును మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసం పోయరు పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును తిత్తులు పాడగును అయితే క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయిదురు అప్పుడు ఆ రెండును చెడిపోకయుండునని చెప్పాను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయన కుమురుకి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది ఆయనను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ముంచుము ఆమె బ్రెదుకునను ఏసు లేచి అతని వెంట వెళ్ళను ఆయన శిష్యులు కూడా వేలరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగములు గల యొక్క స్త్రీ నేను ఆయన పై వస్త్రం మాత్రం ముట్టితే బాగుపడదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టాను యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండుము నీ విశ్వాసము నిన్ను బాగుపర్చనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లల గురువులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జన సమూహమును చూచి స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించుడు జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము ఆ దేశమంతటా వ్యాపించను యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గురుడివారు ఆయన వెంట వచ్చి దావేదు కుమారుడా నమ్మును కనికరించుమని కేకలు వేసిరి ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గురుడ్డివారు ఆయన ఎద్దకు వచ్చిరి యేసు నేను ఇది చేయగలను మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగుగా వారు నమ్ముచున్నాం ప్రభు అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడిను అప్పుడు ఏసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకునడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించను అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరు యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యం పట్టిన యొక్క మోగవాని ఆయన ఎద్దకు తీసుకుని వచ్చి దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మోగవాడు మాటలాడగా జన సమూహములు ఆశ్చర్యపడి ఇజ్రాయేల్లు ఇలాగూ ఎన్నడూ కనబడలేదని చెప్పుకున్నది అయితే పరిసయ్యులు ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి ఏసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల ఎందునూ గ్రామముల ఎందునూ సంచారము చేశాను ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదరియున్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక ఆమె